చాలా చారిత్రాత్మకమైనటువంటి దినం. ఆరో తేదీన నూరు నూరు పడకల ఆసుపత్రి అన్నటువంటిది రాయచోటి ప్రజల చిరకాల కోరిక. నూరు bed hundred bed hospital sanction కావడంతో పాటు బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసుకోవడం, ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషదాయకం. వంద పడకలు పూర్తి స్థాయిలో విత్ ఎవ్రీథింగ్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఎలా ఉంటాయో అదే రీతిలో కూడా బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. లక్ష పదివేల స్క్వేర్ ఫీట్తో ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. ఇరవై నాలుగు మంది డాక్టర్లు, మిగిలిన అంత సిబ్బందితో కలిపి తొంభై ఆరు మంది పూర్తి సిబ్బందితో ఈరోజు హాస్పిటల్లో అంతా కూడా ఉన్నారు. వీళ్ళందరితో కూడా బాగా పనిచేయించుకొని వచ్చేటువంటి పేదవాడికి ఫ్రీగా వైద్యం అందించే విధానంగా మనము దీన్ని తీర్చిదిద్దాలన్నటువంటి కోరికతో దీన్ని నిర్మించుకోవడం జరిగింది. మామూలుగానే ఏడు వందల నుంచి ఎనిమిది వందలు ఓపీ ఉండేటువంటి హాస్పిటల్లో దాదాపుగా త్వరలోనే వెయ్యి మంది నిరుపేదలకు దాదాపుగా పది మండలాలు చుట్టుపక్కల రాయచోటి పట్టణ చుట్టుపక్కల ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. అలాగే రాయచోటి పట్టణంలో నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ, ప్రతి గ్రామీణ ప్రాంతంలో ఒక హెల్త్ కేర్ సెంటర్ కానీ నిర్మించడం అన్నటువంటిది నిజంగా గొప్ప విషయం. ఈరోజు ప్రారంభోత్సవానికి గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు కూడా రావాల్సినటువంటి పరిస్థితి ఉండేది. కొన్ని అనివార్య కారణాలు అర్జెంట్ పని పడటంతో ఆయన విజయవాడకి వెళ్ళడం జరిగింది. అలాగే ఈ ప్రారంభోత్సవంలో మాతో పాటు అన్ని రకాల సహకరిస్తున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గిరీష సార్ గారు, మా చైర్పర్సన్ గారు, కౌన్సిల్ చైర్పర్సన్ అయినటువంటి జకియా ఖానం గారు కానీ మిగిలినటువంటి రాజకీయ నాయకులందరి సహాయ సహకారాలతో ఈ కార్యం నెరవేరింది. నిజంగా ఇది ఎన్నో ఉద్యమాలు చేసేటువంటి పరిస్థితులు మనం చూసాం. ఏ ఒక్కరు డిమాండ్ చేయకపోయినా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా రాయచోటికి వచ్చినప్పుడు ఆ రోజే దీన్ని శంకుస్థాపన చేసి జీవో కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత పరిణామాలలో కరోనా లాంటి పరిస్థితులలో కొద్ది రోజులు ఆలస్యమైనా ఈరోజు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావటం అనేటువంటిది గొప్ప విషయం. అదే రకంగా ఈ హాస్పిటల్ కరోనా టైంలో ఐసోలేషన్ బెడ్స్ పెట్టే విషయంలో కానీ మిగిలిన విషయాలలో డాక్టర్లు కూడా ఎంతో కలిసి పనిచేశారు. ఆ రోజుల్లో కూడా ఆక్సిజన్ ప్లాంట్ కూడా రాష్ట్రంలో రెండో ప్లాంట్ గానే మన రాయచోటిని ఆ రోజు ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఆక్సిజన్ ప్లాంట్ కానీ, ఆపరేషన్ థియేటర్స్ కానీ మిగిలినటువంటివి ఏవైతే మామూలుగా కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉండాలో అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తాం. త్వరలో సిటీ స్కాన్ ఏర్పాటు కూడా దీనికి కృషి చేస్తున్నాం. అలాగే డయాలసిస్ ఎనిమిది బెడ్ ఉన్నటువంటి డయాలసిస్ని ట్వంటీ బెడెడ్గా చేయాలన్నటువంటి దానిపైన కూడా పనులు జరుగుతున్నాయి, తొందరగా కంప్లీట్ అయిపోతుంది. వీటితో పాటు సిటీ స్కాన్ గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. త్వరలో సిటీ స్కాన్ ఏర్పాటు చేయాలి. అలాగే ఎక్స్రేలు కూడా అన్ని కూడా సామాన్య మానవుడు ఇక్కడికి వచ్చేటువంటి వాడికి ఏవైతే అవసరాలు ఉంటాయో ఈసీసీ దగ్గర నుంచి మిగిలినటువంటి అన్నీ కూడా అందుబాటులోకి తీసుకువచ్చేటువంటి విధంగా కూడా ఈ హాస్పిటల్ తీర్చిదిద్దుతాం. ఏ రకంగా మిగిలిన కడప కానీ తిరుపతి కానీ పోకుండా ఇక్కడే మిగిలినటువంటి అన్ని అవసరాలు పేద ప్రజలకు అవసరమయ్యే విధంగా కూడా ఈ హాస్పిటల్ తీర్చిదిద్దడం జరుగుతుంది. మొత్తం నాలుగు నాలుగు పాయింట్ ఆరు ఎకరాల్లో ఉన్నటువంటి ప్రాంగణాన్ని సర్వసుందరంగా కూడా తీర్చిదిద్దుతాం. అద్దె ప్రతిపది పైన బయట గార్డెన్స్ కూడా చేయడం జరిగింది. సామాన్య మానవుడు వచ్చేటువంటి వాళ్లకు ఇక్కడ భోజన సౌకర్యం ఏర్పాట్ల పైన కూడా మా గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డితో మాట్లాడడం జరిగింది. మేమిద్దరం కలిసి కూడా దాన్ని కూడా త్వరలో ఏర్పాటు చేసే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఈ హాస్పిటల్స్కు అనేక మంది డోనర్లు, ఎంతో మంది ఎక్స్రే యూనిట్లు కానీ, కొంతమంది వాళ్ళ కుమారుల పేరుతో బిల్డింగ్ కట్టించే విషయంలో కానీ అనేక రంగాలలో ఈ హాస్పిటల్ అభివృద్ధి చెందాలా అని చెప్పి మాకు సహకరించారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా ఇక్కడ హాస్పిటల్ ప్రారంభం కావడానికి కృషి చేసినటువంటి పెద్దలు ఉన్నారు, ఆదినారాయణ గారు. ఆయన కూడా ఒకసారి తలుసుకోవాలి. ఆయన కూడా ఇప్పుడు తలుచుకుంటూ తనకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ మిగిలినటువంటివి ఏవైతే మిగిలిన కార్యక్రమాలు ఉంటాయో అవన్నీ కూడా హాస్పిటల్కి సంబంధించినవన్నీ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇంకా ఏమేం చేయాలో అవన్నీ కూడా చేస్తాం. ఒక ప్రజాప్రతినిధిగా వైద్యానికి ప్రభుత్వం ఇంత బాగా చేస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారిని మనస్ఫూర్తిగా కూడా అభినందిస్తున్నాం. ఈ రకంగా పేద ప్రజలకు వైద్యము, విద్య దగ్గర చేసినటువంటిది గతంలో స్వతంత్రం వచ్చినాక ఏ ప్రభుత్వము చేయలేదు. ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలకి ఎన్హాన్స్ చేయడంతో పాటు అనేక రంగాలలో కూడా పేదవాళ్ళకు ఉన్నారు కాబట్టి ఇక్కడ డాక్టర్లు కూడా, గౌరవ డాక్టర్లు అందరూ కూడా బాధ్యతగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీ వైద్యం చేసే విధంగా, అలాగే నైట్ టైమ్స్ కూడా కొంతమంది ఆన్ కాల్ వైద్యంలో ఉండేటట్టుగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మీడియాకు తెలియజేసుకుంటున్నాం. అలాగే మిగిలినటువంటివి ఏవైతే మామూలుగా ఇక్కడి నుంచి యాక్సిడెంట్స్ జరుగుతాయో వెంటనే తిరుపతికి, కడపకు రెఫర్ చేసే పరిస్థితి ఉంది. ఇక్కడి నుంచి ఇక్కడ కూడా ట్రామా కేర్లా కొంచెం వెంటనే ఎమర్జెన్సీ వైద్యం ఇచ్చే విధంగా కూడా ఈ హాస్పిటల్ కూడా కూడా తీర్చిదిద్దుతామని చెప్పి తెలియజేసుకుంటూ వచ్చినటువంటి గౌరవ డాక్టర్లు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, గౌరవ జిల్లా కలెక్టర్ గారు కానీ, మా జకియా ఖానం మేడం గారికి కానీ అందరికీ కూడా ఈ హాస్పిటల్ దిగ్విజయంగా నడిచే విధంగా మేమందరం కూడా మీకు సహకరిస్తాం. అలాగే సిబ్బంది కానీ, డాక్టర్లు, మా మెడికల్ సూపరింటెండెంట్ అందరూ కూడా దీన్ని చిత్తశుద్ధితో పనిచేసి మనం ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంత విజన్తో మనం ఆలోచన చేశాం కాబట్టి దీన్ని గొప్పగా పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి అందరి సహాయ సహకారంతో చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం, అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్సీ మేడం గారు ఇచ్చి వచ్చినటువంటి అతిథులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.